హలో ఫ్రెండ్స్, ఈరోజు సండే. నేను ఆదివరహాల స్వామి టెంపుల్కి వచ్చాను. ఈ టెంపుల్ కమాన్పూర్లో ఉంటుందండి. సో ఇక్కడ చాలా పవర్ఫుల్ గాడ్, ఏమి కోరుకున్నా కంపల్సరీ నెరవేరుతాయి. మేము లోపలికి ఎంట్రీ కాగానే బొట్టు పెట్టి చేసుకొని లోపలికి ఎంట్రీ అయ్యాము. సో లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి ఏంటంటే ఇక్కడ ముడుపులు కట్టడానికి అంతకుముందు అసలు ప్లేస్ లేకుంటుండే, చెట్లకు కడుతుండే వాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు ముడుపుల కోసం ప్రత్యేకంగా స్థలం కేటాయించారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత బాగా నెరవేరుతున్నాయి కోరికలు అని చెప్పి. భక్తులు మాత్రం చాలా ఎక్కువగా వస్తున్నారు. మనం రైట్ సైడ్ చూస్తే సంతాన నాగేంద్ర స్వామి ఉంటారండి. సో నాగదేవతకి మేము దర్శనం చేసేసుకొని ఆ తర్వాత టెంపుల్ లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చాము. టెంపుల్ అంటే ఇక్కడ గర్భగుడి అట్లా ఏమీ ఉండదండి, దేవుడు ఆరు బయటే ఉంటారు. దేవుడు చెప్పారంట, నేను రోజు రోజుకి పెద్దగా అవుతూ ఉంటాను, నాకు టెంపుల్ కట్టద్దని. ఇక్కడ విశిష్టత అదే అండి, దేవుడు దినదిన వృద్ధి చెందుతూ ఉంటాడు. సో దర్శనం అయిపోయాక మేమైతే ప్రసాదం తీసేసుకొని వచ్చాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.